Praise the lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో ప్రభుతో ప్రతిదినం అని ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షించుచున్న వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మనలో చాలామందికి ఉన్నటువంటి ఒక అలవాటు ఏంటంటే, వారు చెప్తే నేనేం వినాలి, ఇంతకీ వారు చెప్పేదేంది, నేను వినేదేంది, ఇంతకీ నాకు వారి మాట వినాలన్నటువంటి అవసరత ఏముంది అని చాలా విరోధమైనటువంటి భావాలతో మాట్లాడుతూ విరోధమైనటువంటి ఆలోచనలు కలిగి జీవిస్తూ ఉంటారు. కొంతమంది అయితే వారికంటే పెద్దవారు చెప్పినా కూడా లెక్క చేయరు, మరి కొంతమంది వారికంటే గొప్పవారు చెప్పినా లెక్క చేయరు, మరి కొంతమంది సేవకులు చెప్పిన మాట వినరు, మరి కొంతమంది తల్లిదండ్రులు చెప్పిన మాట వినరు, మరి కొంతమంది మంచి వారికంటే ఆత్మీయ జీవితంలో గొప్పగా ఎదిగినటువంటి స్నేహితులు చెప్పిన మాట వినరు. వారి జీవితంలో అనేక విధాలుగా రకరకాలుగా వారి జీవితంలో విరోధ భావంతో ఎప్పుడు కూడా లోబడనల్లని స్వభావం కలిగి జీవిస్తూ ఉండి ఆఖరిగా నా జీవితం నా ఇష్టం, ఎవడు చెప్పినా నేను వినను, నేను ఇలాగే జీవిస్తాను, ఎవడేం చేసుకుంటారో చేసుకో అనేవాని గతి ఈరోజు బాగుంటుందేమో కానీ రేపు వాడు పడేటువంటి కష్టము నష్టము అంతా ఇంత కాదు. ఇంతకీ బైబిల్ ఏం చెప్తుంది? ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం, క్రీస్తు నందలి భయముతో ఒకనికొకడు లోబడి ఉండుడి. మొదటిగా దేవుని భయముతో అంట ఒకనికొకడు లోబడాలి. ఒక మంచి విషయం చెప్పినప్పుడు, ఆత్మ సంబంధమైన విషయాలు చెప్పినప్పుడు, పెద్దవారు చిన్నవారికి చెప్పినా, చిన్నవారు ఒకవేళ పెద్దవారు తప్పు చేస్తూ ఉండి చిన్నవారు ద్వారా దేవుడు వారితో మాట్లాడినా కూడా, వాడేంది నాకంటే చిన్నోడు కదా, వాడి మాట నేనేంది వినేదని కానీ, ఆయన చెప్తే నేనేంది వినేదని చిన్నవారు కానీ, ఈ విధమైనటువంటి వాదోపవాదాలు పెట్టుకోకుండా దేవుని భయముతో, నిజమే దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, వీరి ద్వారా హెచ్చరిస్తున్నాడు, నేను లోబడాలి అని దేవుని భయముతో ఒకరికొకరు లోబడగన ఉండగలిగితే, ఒకరికొకరు లోబడిగానే ఉండగలిగితే, ఇంకా ఈ లోక సంబంధంగా ఏదైనా మాట చెప్పినప్పుడు, ఏదైనా చేయమని చెప్పినప్పుడు లోబడి ఉండగలిగితే ఆ లోబడుటలో ఉండేటువంటి ఆశీర్వాదము అంతా ఇంత కాదు. ఉదయకాల సమయంలో దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, క్రీస్తునందలి భయముతో ఒకరికొకరు లోబడి ఉండటము నేర్చుకుందాం. తద్వారా మన జీవితంలో గొప్ప ఆశీర్వాదాలను మనం అనుభవించగలం. ఇంక మీదట విరోధమైనటువంటి మనస్తత్వము, తృణీకరించేటువంటి మనస్తత్వము, ఆ ఇతరులని చీకొట్టేటువంటి మనస్తత్వము, వారి మాట లెక్క చేయకుండా ఉండేటువంటి మనస్తత్వం విడిచిపెట్టి దేవుని భయము కలిగి ఒకరికొకరు లోబడి కనుక ఉండగలిగితే జీవితంలో అద్భుత కార్యాలు దేవుడు చేస్తాడు. కుటుంబాన్ని శాంతి సమాధానాలతో ప్రభు నింపుతాడు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ కొందనాలు. క్రీస్తునంది నందలి భయముతో ఒకరికొకరు లోబడి ఉండటం మాట ద్వారా ఈ ఉదయకాల సమయంలో మాట్లాడినందుకు స్తోత్రం. ఎంతమంది అయితే లోబడకుండా ఉన్నారో వారందరినీ దర్శించి ఇప్పుడే మొట్టమొదటిగా మేమందరూ నీకు భయపడి లోబడు వారముగా, రెండు నీకు భయపడి ఒకరికొకరు లోబడే జీవితాన్ని కలిగిన వారముగా ఈ లోకంలో జీవించి నిన్ను మహింపరిచే వారంగా ఉంచమని యేసునామములో లోబడనొల్లని స్వభావం ఇప్పుడే తొలగించమని, లోబడే స్వభావంతో నింపి నడిపించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen. God bless you.